ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
ఆ స్వామివారి దర్శనం ఎంతో పవిత్రమైందని ఆ టికెట్ల కోసం వచ్చినటువంటి ఆ పబ్లిక్ని సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోవటమే ఇక్కడ వాళ్ళ యొక్క నిర్లక్ష్య ధోరణ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దర్శనాని కోసం వచ్చి వైకుంఠానికి వెళ్ళిపోయారనే చాలా బాధ అనిపిస్తుంది. ఇందులో పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం, దాని బాధ్యత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది అనేది చాలా చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఆయన ఈ యొక్క వైకుంఠ ఏకాదశికి సంబంధించినటువంటిది జాగ్రత్తలు కానీ దాని యొక్క పబ్లిసిటీ విషయంలోనే కానీ ముందుండేది పబ్లిసిటీ విషయంలో అందరికీ తెలుసు. దీనికి ముందుగానే వాళ్ళు క్యూ లైన్లు ఎక్కడిస్తాము, ఎక్కడ పెడతాము, ఏంటిది అని చెప్పని పూర్తి షెడ్యూల్ ఇచ్చారు. ఏంఅనుభవంఉందని చెప్పని బీఆర్ నాయుడు గారిని టీటీడీ చైర్మన్గా పెట్టుకున్నారు మీరు. మీకు వాళ్ళకు ఉన్నటువంటి లావాదేవీలు ఏంటి? ఆయన మీ గురించి బాకు ఊదారనా, పబ్లిసిటీ బాగా ఇచ్చారనా ఎలక్షన్స్ ముందు? ఇలాంటి ఒక అనుభవం లేనటువంటి వాళ్ళని తీసుకొచ్చి మీరు అలాంటి స్థానంలో కూర్చోబెట్టి మీ పబ్లిసిటీల కోసం, మీ స్వార్థం కోసం ప్రజల ప్రాణాలతో ఎంతకాలం ఆడుకుంటారు? ఇది ఒక చంద్రబాబు నాయుడు గారికి ఇది ఒక హ్యాబిట్యుయేటెడ్. ఎప్పుడు అధికారంలో ఉన్నా ఆ రోజున గోదావరి పుష్కరాల్లో కూడా వాళ్ళ కుటుంబ పరంగా వచ్చి అక్కడ స్నానం ఆచరించారంటే ఒక ముఖ్యమంత్రి ఏదన్నా ఒక పవిత్రమైన కార్యం చేస్తే ఎవరి కోసం చేస్తారంటే చేస్తే తన స్వార్థం కోసం చేయాలి, లేదా ప్రజల కోసం చేయాలి. ఇప్పుడు ఆయన చేసిన ఆ పవిత్రమైన స్నానం వలన ఎవరికి లాభం కలిగింది? ఇరవై మూడు మంది కుటుంబ ఇరవై మూడు మంది ప్రాణాలు కోల్పోయారు. ఎంత బాధ అనిపించింది! ఎన్ని కుటుంబాలు ఆ రోజు ఆ యొక్క పవిత్రమైన స్నానం గురించి వచ్చి వాళ్ళు ఆ విధంగా ప్రాణాలు కోల్పోవడం అనేది. పోని నీ మీటింగులకు వచ్చిన వాళ్ళకి ఏమన్నా ఎక్కడైనా కూడా సెక్యూరిటీ ప్రాపర్గా ఉంటుందా? వాళ్ళు తిరిగి ఇంటికి వెళ్తారని చెప్పిన నమ్మకం ఉందా? మొన్న ఎలక్షన్ల సమయంలో జరిగినటువంటి మీ యొక్క ఎలక్షన్ క్యాంపెయిన్లో పబ్లిక్ బాగా కనిపించని చెప్పి పర్మిషన్ ఒక చోట పెడితే ఇరుకు సందుల్లోకి తీసుకొచ్చి ఈ చంద్రబాబు నాయుడు గారు తన యొక్క పబ్లిసిటీ స్టంట్తో అక్కడ ప్రకాశం జిల్లాలో కందుకూరులో ఒక ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు, గుంటూరు జిల్లాలో ఒక ముగ్గురు దాకా ప్రాణాలు కోల్పోయారు. వీటన్నిటికీ కూడా ఎక్కడ కూడా ప్రాపర్ ఫుల్ స్టాప్ లేకపోవటం ఏంటంటే ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సుమోటో కింద వీటి మీద కేసు నమోదు చేయకపోవటమే. అందుకే వీటికి ఫుల్ స్టాప్ పెట్టడానికే నిన్న జరిగినటువంటి ఈ యొక్క స్టాంపిడ్కి నేను నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్లో ఇదే చంద్రబాబు నాయుడు గారి మీద, ఇదే chairman T T D chairman B R Naidu E O మీద నేను ఆల్రెడీ కంప్లైంట్ చేయడం జరిగింది. వీళ్ళ మీద కరెక్ట్ యాక్షన్ తీసుకోవాలని, అట్లానే ministry of home affairs affairs అయినటువంటి అమిత్ షా గారికి కూడా నేను దీనికి మెయిల్ పెట్టి ఆయనకి కంప్లైంట్ రాయడం జరిగింది. అట్లానే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి కూడా మేము దీని మీద లెటర్స్ రాసి తప్పనిసరిగా ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య ధోరణిని అడ్డుకోవాలని చెప్పని, ముఖ్యమంత్రిగా ఈ యొక్క చంద్రబాబు నాయుడు ప్రజల యొక్క సంక్షేమం కోసం పనికిరాడని చెప్పని ఆయన్ని ఈ యొక్క పదవి నుంచి దిగిపోవాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ వాళ్ళకి లెటర్లు రాయడం జరిగింది. ఎందుకంటే ఆయన ఏదైనా కానీ అధికారంలోకి వచ్చే ముందు చేసేటువంటి పబ్లిసిటీ ఒకటి. ఆయన అంటున్నాడు ప్రాపర్ ప్రాపర్గా పేపర్స్ అన్నీ కూడా నేను పబ్లిసిటీ చేయించాను. ఇక్కడ కావాల్సింది ప్రాపర్గా పేపర్ పబ్లిసిటీ కాదండి, ప్రాపర్గా హ్యాండిల్ చేయడం రావాలి. పబ్లిసిటీ కాదు కావాల్సింది, ఇంప్లిమెంటేషన్ కావాలి. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఇంప్లిమెంటేషన్లో ఫెయిల్యూర్ అనేది డే వన్ నుంచి కూడా తెలుస్తూనే వస్తుంది. కాకపోతే ప్రతిసారి ఎలక్షన్ టైంలో ఏవో ఒక బూటకపు మాటలు చెప్పి గట్టెక్కటం, ఆఖరికి ఇవాళ ఆచరిద్దాం అనుకున్నటువంటి సంక్షేమ పథకాల విషయంలో కూడా పూర్తి స్థాయిలో ఫెయిల్యూర్ అయ్యాడని చెప్పని స్పష్టంగా తెలుస్తుంది. మరి అదే విషయానికి వస్తే ఇక్కడ నిన్న జరిగిన ఇన్సిడెంట్లో ఉప ముఖ్యమంత్రి గారు వచ్చి అక్కడ అంటాడు, అధికారులు వెళ్ళి ఎవరెవరి ఇళ్లలో అయితే చనిపోయారో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మీరు క్షమాపణ చెప్పండి. అదేం పద్ధతి అండి అసలు? అసలు మీకు యాక్షన్ తీసుకోవడం పనికిరాని వాళ్ళు అందరూ కూడా వాళ్ళ అధికారంలో ఉన్నారు. ఏ విధంగా స్పందించాలో కూడా పనికిరాని వాళ్ళు ఇవాళ అధికారంలో ఉన్నారు. వెళ్ళి ఎవరిని ఇంటికి వెళ్ళి క్షమాపణ చెప్తే ఏమవుతుందండి? దానికి ముందుగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? అనుభవం లేని వ్యక్తుల్ని తీసుకొచ్చి అక్కడ మీరు ఎప్పుడైతే క్రౌడ్ ఎక్కువ ఉందో మీ పోలీసులనేమో మీ స్వార్థం కోసం కుప్పంలో ఒక మూడు రోజుల పాటు దాదాపు రెండు వేల మంది పోలీసులను అక్కడ తరలించారు. ఆ తర్వాత వైజాగ్ మీరు ప్రోగ్రామ్కి వెళ్ళిపోయారు. ఇక్కడ ఆల్రెడీ పబ్లిసిటీనేమో దాదాపు లక్షల్లో కాదు, ప్రజలు ఎప్పుడూ కూడా వరుసగా ఒక కార్యక్రమానికి ముఖ్యంగా టీటీడీకి సంబంధించి ఎంతో లక్షల్లో వస్తారని చెప్పని తెలిసినా కూడా దాని జాగ్రత్తలు తీసుకుపోవడంలో పూర్తి నిర్లక్ష్యం అనేది కనిపిస్తున్నటువంటి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని తప్పనిసరిగా అరెస్టు చేయాల్సిందని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా దీని విషయంలో ఎవరినైతే ఆ ఇన్సిడెంట్ జరిగిన సంఘటన స్థలంలో వేసినటువంటి ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అప్పటికప్పుడు వేరే డిపార్ట్మెంట్స్ నుంచి తీసుకొచ్చి అక్కడ అనుభవం లేనటువంటి వాళ్ళని కొంతమందిని పెట్టి, పోలీస్ డిపార్ట్మెంట్లో సంబంధం లేనటువంటి అధికారుల్ని కొంతమందిని డిఎస్పీ గారిని సస్పెండ్ చేశారు. అక్కడ పబ్లిక్ చెప్పడం ఏంటంటే అక్కడ అధికారులు ఏవైతే ప్రాపర్గా బ్యారికేడ్స్ కట్టడం కానీ అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ వస్తున్న దానికి కానీ తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోలేదు. మరి ఈ చేస్తున్నటువంటి నిర్లక్ష్య ధోరణిని కవర్ చేసుకోవడానికి అక్కడ సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రం పక్కదో పట్టించడానికి ముఖ్య కారణం ఏంటంటే వాళ్ళు వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళని చెప్పని కూడా పూర్తిగా దీని విషయంలో బయటపడింది. సంబంధం లేని ఎవరో అధికారులను తీసుకొచ్చి ఈ యొక్క ఇన్సిడెంట్లు ఇరికించి మరీ కావాలని వీటి మీద వీళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని సస్పెండ్ చేయడానికి పూర్తి స్థాయిలో సన్నాహాలు చేశారనేది కూడా చాలా స్పష్టంగా తెలుస్తుంది. Thank you.